పానగల్ అభివృద్ధికి అన్ని విధాలా కృషి: మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి. నల్గొండ పట్టణంలోని చారిత్రాత్మక ప్రాంతమైన పానగల్ అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తానని నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. శుక్రవారం సాయంత్రం పానగల్లోని రెండవ వార్డులో మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, స్థానిక వార్డు కౌన్సిలర్ బుర్రి రజితా యాదయ్యతో కలిసి ఎస్సీ కాలనీ శ్మశాన వాటిక స్నానాల గదుల నిర్మాణ పనులకు, మైనార్టీ శ్మశాన వాటిక నుంచి డ్రైనేజీ నీళ్లు తొలగించే పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పానగల్లో ప్రతి వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని స్పష్టం చేశారు. కాలనీలలో డ్రైనేజీ, సీసీ రోడ్డు పనులన్నింటినీ పూర్తి చేయించి పానగల్ ప్రాంతాన్ని మరింత సస్యశ్యామలం చేస్తానని అన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో నల్గొండ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఇప్పటికే కోట్లాది రూపాయలతో పట్టణంలోని పదహారు వార్డులలో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పనులు జరుగుతున్నాయని వెల్లడించారు. పానగల్లోని కాలనీలలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ వార్డుల కౌన్సిలర్లు బొజ్జా శంకర్, గణేష్, ఇబ్రహీం, గడిగే హిమబిందు శ్రీనివాస్, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు పల్రెడ్డి వెంకటరెడ్డి, తక్కెళ్ల జంగయ్య, బుర్రి కృష్ణ, శేఖర్, కొప్పు సత్తయ్య, గుండుగోని యాదయ్య, అశోక్, అలెక్స్, హర్ష, జానీ, సురేష్, వసీం, మజీద్, తాహిర్, మోయిన్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ ఇవాళ ఇరవై నాలుగు జనవరి శంకుస్థాపనకు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మరియు తోటి కౌన్సిలర్లు అటెండ్ కావడం జరిగింది. గతంలో వర్షాకాలం వచ్చినప్పుడు బాగా వర్షాలు వచ్చి పొలబాయి చెరువు నుండి పచ్చల సోమేశ్వర ఆలయం నుండి వచ్చి నిండి మన మైనార్టీ మసీదు చుట్టూ అవి ఉన్న గోరీలు నిండడం వల్ల, పొలాలు ఇవన్నీ నిండిపోవడం వల్ల చైర్మన్ చైర్మన్ గారిని పిలవగా చైర్మన్ వచ్చి చూసి దీనికి పది లక్షల రూపాయలు కేటాయించి ఈ వాటర్ని మళ్ళీ వేయడానికి కేటాయించడం జరిగింది. ఈ ఈరోజు శంకుస్థాపన కూడా చేసినాం. అట్లనే హనుమాన్ టెంపుల్ కూడా అందులో కూడా ఈ మురికి నీళ్ళు రావడం అయినా దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు దేవాలయాలే కాబట్టి ఇవి నీళ్ళు మళ్ళించడానికి ఎమ్మటే తక్షణమే పెట్టి పనులు జరిగేటట్టు, వేగంగా జరిగేటట్టు పనులు ప్రారంభిస్తున్నాం. రెండో వార్డు బుర్రి రజిత యాదయ్య గారి ఆధ్వర్యంలో విజయవంతం అవుతుంది. ఎస్సీ ఎస్సీ కాలనీలో గత యాభై సంవత్సరాలు మున్సిపాలిటీ ఏర్పడ్డ కానించి స్థానాల గదులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ ట్యాంకర్ల సాటుకు ఆడోళ్ళు చేస్తుంటే తీవ్రంగా చింతిస్తూ చైర్మన్ గారి కార కూర్చొని మరీ మాకు బడ్జెట్ కావాలి సార్ అంటే నెలకు ఐదు వేల చొప్పున ఐదు లక్షల చొప్పున ఇచ్చుకుంటూ వస్తుంటే ఆ ఇచ్చుకుంటూ వచ్చిన మూడు నెలల ఐదు లక్షల పీరియడ్ పదిహేను లక్షల రూపాయలు పెట్టి ఇవాళ మా ఎస్సీ కాలనీలో స్నానాల గదులు కట్టేయడం జరుగుతుంది. అది మాకు చాలా ఆనందకరంగా ఉంది. వార్డు ప్రజలు కూడా చాలా మంచి వ్యక్తం చేశారు. ఎంతో సంతోషంగా ఉంది.
వార్డులో పెద్ద మసీద్ పానగల్లులో వర్షాకాలంలో వర్షం వచ్చినప్పుడు మసీద్ మొత్తం మునిగిపోవడం, శ్మశాన వాటిక మొత్తం మునిగిపోవడం, వెనక అలాగే దేవాలయం హనుమాన్ దేవాలయం మునిగిపోవడం, పక్కన పొలాలు మునిగిపోవడం, రోడ్డుకు ఇబ్బంది కలగడం, మసీద్ నమాజు కాకపోవడం, దేవాలయంలో గుడిలో పూజను కాకపోవడం, ఇదంతా ఇబ్బందులు పడుతుండడంలో వర్షా వర్షాకాలంలో మొత్తం నిండిపోయిన తక్షణమే మన రెండవ వార్డు కౌన్సిలర్ బుర్రియా రజిత యాదయ్య గారు మన చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారిని కాంటాక్ట్ చేయగా ఆ రోజు వచ్చి తక్షణమే ఇదంతా చే చూసి నేను అప్పటికప్పుడే నిలబడి నిన్ను మనిపించి ఆ రోజే మాకు వాగ్దానం చేసినారు. ఇది తప్పనిసరిగా మేము క్లియర్ చేస్తాము, ఈ నీళ్ళు మొత్తం మనీ రాకుండా చేస్తాం, వర్షాకాలం లోపు మనీ రాకుండా చేస్తామని చెప్పారు. అలాగే ఈరోజు అదే మాట ప్రకారం మళ్ళీ మేము పోయి కలవడం కూడా జ జరగలేదు. ఇక్కడ రెండో వార్డు కౌన్సిలర్ గారు దీని మీద శ్రద్ధ తీసుకొని బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారితో మాట్లాడి ఈరోజు పది లక్షల వ్యయంతో డ్రైన్ నిర్మాణం చేపట్టినారు.
Thank.